తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
యష్మి నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్. నాకు నేను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి యష్మి ఫ్రెండ్ నాకు.
ఓకే. ఈ మధ్య ఏమైనా ఫ్రెండ్షిప్ మారడం అలా ఏమైనా అయ్యాయా? ఏమైనా జంబులు అయ్యా, కొత్త ఫ్రెండ్స్తో తిరగడం అలా?
నేను అసలు ఎవరితోనూ మాట్లాడట్లేదు, ఎవరితోనూ తిరగట్లేదు.
ఎందుకు?
Just for change. అంటే my aura is getting disturbed. అంటే నేను కెరియర్ మీద కన్నా పనుల మీద కన్నా ఫోకస్ వేరే వాటి మీద ఎక్కువ అవుతుందని చెప్పి
బయట తిరగడాలు వీటిలో.
తిరగడం ఇవన్నీ ఎక్కువ అయిపోతుంది. అంటే అది అలవాటు అయిపోవడం వల్ల ఇప్పుడు ఎవరికన్నా ఒక ఎంజాయ్మెంట్ అలవాటు అయిందంటే ఎంజాయ్మెంటే కావాలి, వర్క్ మీద సెకండరీ ఆప్షన్. నాకు వర్క్ సెకండరీ ఆప్షన్ వెళ్ళడం ఇష్టం లేదు. Work is my primary, తర్వాత నువ్వు ఏదైనా చేసుకో.
అంటే ఎందుకంటే స్టార్టింగ్లో గీతుతో ఎక్కువ కనిపించేదాన్ని, ఈ మధ్య గీతుతో కనిపించడం మానేసావు. ఎందుకంటే గీతు కూడా స్టోరీలు పెట్టేది, స్టోరీలు పెట్టేది వీళ్ళందరితో తిరిగి, అసలు గీతుతో కూడా తిరగడం మానేసావు.
అవును అవును,
ఏంటి, ఏం చేంజ్ చేసావా? ఫ్రెండ్స్ని చేంజ్ చేసావా?
చేంజ్ చేంజ్ అయితే చేయలేదు. అది చెప్తున్నాను కదా, ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది. నేను కెరియర్ మీద ఓకేలే ఆ మైండ్ సెట్ నాకే నచ్చట్లేదు. అండ్ గీతు చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఎనర్జీ కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల ఏమో నాకు నా పర్సనల్గా నాకు సెట్ అవ్వదు అనిపించింది. So Geethu still my good friend, we talk, but I'm not hanging out much.
అంత ఏమీ వెళ్ళ.
అంతే, ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే వెనకమాల వాళ్ళకి they have somebody వాళ్ళు చూసుకున్న దానికి. నాకు నేను చూసుకోవాలి, నాతో పాటు నన్ను నమ్ముకొని ఇంకా ఇద్దరు ఉన్నారు నాతో పాటు, మా mummy daddy.
అవును అవును
So this is the time, ఈ ఏజ్లోనే ఏమైనా చేసుకుంటే, ఎందుకంటే ఏజ్ అయిపోయిన తర్వాత I can't do anything.
అవును అవును
ఇండస్ట్రీలో ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు. సో ఇప్పుడు నా ఎంజాయ్మెంట్ కోసం నేను మమ్మీ డాడీని తక్కువ చూసుకోవడం నాకు నచ్చదు. నేను పని చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి.
అవును ఆబ్వియస్.
సో
ప్రదీప్తో చాలా షోస్ చేసావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ షో. అంటే ఇంకొకటి ప్రదీప్ షోలో నీకు ఒకసారి ఫేమ్ కూడా వచ్చింది ప్రదీప్ షోలో కదా, మళ్ళీ ఇప్పుడు ప్రదీప్ ప్రదీప్తో చేస్తున్నావు అంటే ఎలా ఉంది?
సూపర్ క్వీన్స్, యా.
నాకెందుకు లాస్ట్ టైం శ్రీముఖి చేసినప్పుడు అంత హైప్ ఉందా అని అనిపిస్తుంది. ఏంటి?
అంటే మనకి శ్రీముఖిని చూసి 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 అలవాటు అయిపోయింది. ఇప్పుడు అది శ్రీముఖియా ప్రదీప్ అని తీసి పక్కన పెట్టేస్తే శ్రీముఖిని చూసి అలవాటు అయిపోయింది. శ్రీముఖి ఏంటి మనకి ఈ పుల్లలు పెట్టడం ఇవన్నీ బాగా చేస్తుంది, నిజంగా బాగా చేస్తుంది, కంటెంట్ ఫ్లోలో తీసుకెళ్ళిపోద్ది శ్రీముఖి.
అవును. అవును.
ప్రదీప్ ఏంటి, ప్రదీప్ ఒక టైప్ ఆఫ్ జానర్, నవ్విస్తాడు, ఒకళ్ళు హర్ట్ అవ్వకుండా చేస్తాడు, పుల్లలు పెట్టలే. ఇప్పటివరకు నేను ఏ షోలో ప్రదీప్ అట్లా చేయడం చూడలేదు. సో ఈ షోలో చేస్తాడేమో చూడాలి.
చూడాలి అది, ఎందుకంటే అలవాటైంది మేబీ శ్రీముఖి.
అవును,
అండ్ ప్రదీప్ కూడా కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చాడు కదా, ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా అని?
గ్యాప్ తీసుకుని వచ్చాడు. కొంచెం కనిపిస్తుంది కదా, అంటే అది తనలో డిఫరెన్స్ ఏం లేకపోవచ్చు, బట్ మనకి యాజ్ అన్ ఆడియన్స్గా నేను నేను ప్రదీప్కి చాలా పెద్ద ఫ్యాన్ని. సో అప్పుడున్న ప్రదీప్ ఇప్పుడు కనిపించట్లేదే అని ఒక చిన్నది, బట్
చిన్న డిసప్పాయింట్ ఉంది కదా ఉంది కదా ఎందుకంటే నీకు ఫ్యాన్ అంటే మాత్రం తెలుసు కదా నాకు, నీ ఫ్యాన్స్తో నువ్వు ఎలా ట్రీట్ చేస్తావు, ఇన్స్టా ఇన్స్టా ఇన్స్టాలో బ్లాగులు పెట్టుకునేదాకా తీసుకుని వస్తావు కాబట్టి ప్రదీప్ బ్లాక్ చేయలే కదా.
లేదు, Pradeep is good friend.
Judges కోసం మాట్లాడితే సదా గారు అండ్ ఆల్రెడీ మీరు మన సూపర్ జోడీలో చేశారు కాబట్టి మన శ్రీదేవి గారు ఉన్నారు కాబట్టి అసలు శ్రీదేవి గారిని ఎక్స్పెక్ట్ చేసావా నువ్వు?
Super Jodi Sridevi గారు అస్సలు లేదు. ఫస్ట్ ప్రోమో షూట్లో శ్రీదేవి గారిని చూడంగానే హాయ్ అనుకున్నా.
కదా?
ఆవిడ కూడా నువ్వు షో చేస్తున్నావా అని అడిగారు. అసలు చేస్తున్నా, సంకేత్ వచ్చాడా అని. సంకేత్ చేస్తున్నాడు కొరియోగ్రఫీ అనగా నీకా అన్నారు. కాదు కాదు వేరే కంటెస్టెంట్ చేస్తానంటే అయ్యో అన్నారు. యా యా
జడ్జెస్ బాగుంది. శేఖర్ మాస్టర్ది అండ్ నీకు సదా గారిది ఎలా అనిపిస్తుంది? అంటే కొన్నిసార్లు వీళ్ళ జడ్జిమెంట్ బీబీ జోడీలో చూసుకుంటున్నట్లయితే ఫేవరెటిజం, లైక్ ఈ కంటెస్టెంట్ నచ్చితే వాళ్ళకి బాగా చెప్తుంటారు, పొగుడుతూ ఉంటారు.
Shekhar Master ఆబ్వియస్లీ
వేరే కంటెస్టెంట్ రాగానే కొంచెం ఏదో అది ఇప్పటి నుంచి కదా, వన్ నుంచి చూస్తున్నా,
ఇప్పుడు వరకు కాంట్రవర్సీ అవ్వలేదేంటా అని చూస్తున్నాను. అడిగేశాడు
అంటే ఫస్ట్ నుంచి చూస్తున్నా ఆ ఫేవరెటిజం, అంటే వాళ్ళు రాగానే ఒక రియాక్షన్
ఉంటుంది. వాళ్ళనే కాదు, అది హ్యూమన్, బేసిక్ హ్యూమన్ థింగ్ అది. ఇప్పుడు నాకు సప్ నాకు సపోజ్ నువ్వు తెలుసు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్లో నువ్వు వచ్చావు అనుకో, హే శివ అని అనడం ఆటోమేటిక్గా హ్యూమన్ నేచర్ అది వచ్చేస్తుంది.
అవును
కానీ
ఉందా లేదా
ఆబ్వియస్లీ అనిపిస్తుంది మాకు, అనిపిస్తుంది అమర్ అమర్ విషయంలో అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఎవరు ఎవరు అమర్ విషయంలో? అవును, అమర్ చెయ్యి బాగపోయినా ఎలా హ్యాండిల్ చేస్తున్నాడు?
ఒక హ్యా ఒక హ్యాండ్ జేబులో పెట్టుకుంటున్నాడు, కానీ అది ఎన్ని రోజులు అంటే ప్రతి డ్యాన్స్ ఫామ్కి అది సెట్ అవ్వదు కదా. అది మేము ఎంత పాయింట్ అవుట్ చేద్దాం అనుకున్నా అది బేసిక్ హ్యూమానిటీ కింద అలా ఎలా అలా ఎలా అనగలుగుతాంలే, పాపం తను చెయ్యి బాగలేదు కదా. బట్ కాంపిటీషన్ వైజ్ వేరే వాళ్ళు అలా చూడట్లా.
అవును అవును అవును
వేరే వాళ్ళు అలా చూడనప్పుడు నువ్వు నేను ఎందుకు అలా చూస్తున్నాను అన్న క్వశ్చన్ మాకు వస్తుంది, కానీ నేను చెప్పలేకపోతున్నాను అది. అరే పాపం లే, పాపం నొప్పున్నా కూడా చేస్తున్నాడు అని. బట్ ఫ్యూచర్లో అది మా కాంపిటీషన్ కానీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే నేను ఆ పాయింట్ పెట్టాలి, పెట్టక తప్పదు.
ఇప్పుడు ఆ పాకెట్లో చేయి పెట్టేది అది నీడా, నీడ్తో పెడుతున్నాడా?
లేదు హ్యాండ్ కదపకూడదని చెప్పి బయట పెట్టొచ్చు, కానీ పాకెట్లో ఊరికే స్టైల్ కోసం పెడుతున్నాడు కదా, అన్ని స్టైల్స్కి అది సెట్ అవ్వదు.
అంటే క్లాప్స్ కొడుతున్నప్పుడు బాగానే కొడుతు
క్లాప్స్ కొట్టినప్పుడు బాగానే ఉంటున్నాడు, అది క్వశ్చన్. క్లాప్స్ కొట్టినప్పుడు బాగానే ఉంటున్నాడు, నార్మల్గా ఏమన్నా చేసినప్పుడు కదుపుతున్నాడు. కానీ డాన్స్లో సి మన బాడీ మన మాట విందు డాన్స్కి వెళ్ళిపోగానే ఫాట్ అన్నాడు అనుకోండి మొత్తం ఎరిగిపోయింది అనుకున్నాం, అందుకని పెట్టుకుంటున్నాడేమో. బట్ అది అన్ని ఇప్పుడు చూడాలి. నెక్స్ట్ మాది dance dance of India. Dance of ఇండియాలో you have to use both of your hands. మరి ఏం జరుగుతుందో చూడాలి.
కానీ మీరు ఎలాంటి ఇష్యూస్ వల్ల నువ్వు లాస్ట్లోకి వచ్చావు కదా, లీడ్ ఫేస్ ఆఫ్ దాకా వచ్చావు.
నేను ఆల్రెడీ వచ్చేసాను. అది ఆ ఒక్క ఇష్యూ వల్లే కాదు, నా పార్ట్నర్ ప్రాబ్లం, మా మా ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి మేము ఫేస్ ఆఫ్ వచ్చాము. సో ఈక్వల్గా energy is important. So Arjun energy drop అవ్వడం వల్ల అండ్ వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన నుంచి.
డాన్స్ డాన్స్ అని. మేము డాన్స్ చేయాల, మొత్తం కాన్సెప్ట్ బేస్ మీద వెళ్ళాం.
అవును.
ఫస్ట్ టూ ఎపిసోడ్సే కదా ఎందుకులే అని.
అంటే ఎందుకంటే లైక్ నేను నేను సూపర్ జోడీలో చూసినప్పుడు మేమే విన్నర్ మేమే విన్నర్ అనుకునే ఆ పాజిటివిటీని దాన్ని నువ్వు ఉంచుకునేదాన్ని. బీబీ జోడీలో నడితే అంత సీన్ లేదు మానస్ మానస్ అని నేను వింటున్నా. ఎందుకంటే అంటే నీకనే కాదు, జెన్యున్గా చెప్పాలంటే ఆడియన్స్ కూడా అదే అనుకుంటున్నారు, మానస సృష్టి విన్నర్స్.
నేను అదే చెప్తాను, సూపర్ జోడీలో నాకు కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చిందంటే సగం కాన్ఫిడెన్స్ నా పార్ట్నర్ వల్ల వచ్చింది. జోడి ఇద్దరు వేస్తేనే ప్రాపర్ డాన్స్ వస్తుంది.
అవును అవును అవును
సృష్టి ఆల్రెడీ తెలిసిందే, ఆమె కొరియోగ్రాఫర్.
అవును అవును అవును
మానస్ ఉన్న వాళ్ళందరిలో ఆర్టిస్ట్లో ఒక స్వాగ్, బాడీ లాంగ్వేజ్, ఎంత హెవీ డాన్స్ అయినా ప్రాపర్గా చేయగలుగుతాడు. సో ఇద్దరు కాంబినేషన్ ఉంటే ఆబ్వియస్లీ హిట్ అవుతుంది.
కానీ ఎందుకంటే లాస్ట్ టైము మన ఫైమాకి సూర్యకి అసలు డ్యాన్స్ రాదు,
ఫైమాకు వచ్చు, సూర్యకు అసలు రాదు.
బాడీ కూడా ఊపలేడు, విన్నర్స్ అయ్యారబ్బా.
అదే చెప్తున్నాను, లాస్ట్ టైం బీబీ జోడీలో కొరియోగ్రాఫర్ పార్ట్నర్గా లేరు. నువ్వు సూపర్ జోడీలో చూసుకున్నట్టయితే నాకు సంకేత్, కృష్ణ మాస్టర్కి తనుజ. ఇప్పుడు నాకు సంకేత్కి ఎందుకు వచ్చింది, తనుజ కృష్ణ మాస్టర్కి ఎందుకు రాలా? తనుజ అంత లెవెల్లో చేయలేకపోయింది.
ఓకే
సో ఇద్దరి మీద ఉండిద్ది. కొరియోగ్రాఫర్ ఇచ్చా ఇచ్చినంత మాత్రాన విన్నర్ అవుతారని లేదు, ఇద్దరిలో ఉండాలి. ఆ కెపాసిటీ, ఆ క్యాపబిలిటీ మానస్లో కనిపించింది కాబట్టి నేనే మానస్, నేనే చెప్ నేను వాళ్ళకు కూడా చెప్పేసా, సరే ఈ సీజన్ నువ్వే గెలుస్తావు మానస్ అని.
ఓకే. రియాలిటీ రూమ్ ఏంటి?
నేనే ఓపెన్ చేసా రియాలిటీ రూమ్, అదృష్టం కూడా నాకే.
అవును, ఏంటి
అంటే స్టేజ్ మీద నువ్వు ఏమైనా చెప్పలేకపోతున్నావు, లేదంటే జడ్జెస్కి నువ్వు ఆబ్వియస్లీ జడ్జెస్ మొహం మీద మనం ఏం చెప్పలేకపోవచ్చు కొన్ని కొన్ని, అది నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవాలనుకున్నప్పుడు రియాలిటీ రూమ్లోకి వెళ్ళి మొత్తం చెప్పచ్చు. అది వెళ్ళి టెలికాస్ట్ చేస్తారు, అప్పుడు జడ్జెస్ చూసి నెక్స్ట్ ఎపిసోడ్లో మాకు చేస్తారు.
చెప్పావా?
ఫస్ట్ నేను ఓపెన్ చేసా.
ఏ ఏం ఏం చెప్పు దేనికి?
అంటే సిక్స్ ఇచ్చేంత పర్ఫార్మెన్స్ కాదు మాది. స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారంటే అది ఫస్ట్ ఎపిసోడ్లోనే ప్లే చేస్తారని ఎక్స్పెక్ట్ చేయాల, మనకు తెలియని స్ట్రాటజీలా.
అవునవును.
Shekhar Master కూడా అన్నాడు, Shekhar Master అన్నారు అమ్మో సత్య బ్రెయిన్ అమ్మో అని. సార్ నేను వాడాలనుకోవట్లేదు సార్, డ్యాన్స్లో బ్రెయిన్ వాడాను సార్, గేమ్ షోలో అయితే వాడతాను.
చూడ్డానికి క్యూట్ ఉంటావు కానీ మిగతా టైంలో మాత్రం ఫుల్ వాడుతావు బుర్ర, ఎక్కడ వాడాలో.
నేను ఫస్ట్ ఎపిసోడ్లో కూడా ఒకటే అన్నా, డిజర్వింగ్ క్యాండిడేట్స్ అంటే ఇప్పుడు వాళ్ళు, ఇప్పుడు నేను తక్కువ వస్తున్నాను కాబట్టి డిజర్వింగ్ క్యాండిడేట్స్కి తీసుకెళ్ళి నేను సిక్స్ సెవెన్లు ఇవ్వను, నేను తక్కువ వచ్చినా పర్లేదు, బట్ డిజర్వింగ్ క్యాండిడేట్స్కి ఎప్పుడు అన్యాయం జరగద్దు అనేది నా సింపుల్ ఫండా. నేను సూపర్ జోడి అప్పుడు కూడా అదే చెప్పా, నేను చేయకపోతే నేను తీసేయండి, నేను చేసినా కూడా తీసేస్తే మాత్రం నేను ఊరుకోను. ఇప్పుడు నేను నా గురించి నేను అట్లా ఆలోచించుకున్నప్పుడు పక్కన వాళ్ళ గురించి కూడా నేను అదే ఆలోచిస్తాను కదా.
అవును. ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే సత్య నీ రియాక్షన్ ఏంటి?
ఎలిమినేట్ అయిపోతే అయిపోతుంది,
అదేంటి
ఇంకేం చేస్తాను, ఏడుస్తానా?
ఉండదా? ఉండదా బాధ ఉండదా? ఎలిమినేట్ అయిపోయినా
ఎలిమినేట్ అయింది దేనికి, మేము సరిగా చేయలేదు కాబట్టి, we not deserve to be there కాబట్టి, మాకన్నా డిజర్వ్ పీపుల్ ఇంకొకరు ఉన్నారు కాబట్టి ఓకే.
హ్యాపీ.
కానీ నేను డిజర్వ్డ్ అయ్యి ఉండి నాకన్నా సరిగా చేయని వాళ్ళు షోలో ఉండి మమ్మల్ని ఎలిమినేట్ చేస్తే మాత్రం నేను ఊరుకోకపోవచ్చు.
క్వశ్చన్ చేస్తా మళ్ళీ నా ఇంటర్వ్యూలోకి వచ్చి
ఫైటే, direct fight.
That fight.
పవర్ అస్త్రాస్ దీనివల్ల మైనస్ ఉంటుంది కదా.
చాలా ఉంది. నేను అర్జున్కి క్లియర్గా చెప్పా తెలుసా, అర్జున్ గెలవాలి అంటే త్రీ మినిట్స్ ఇలా ఉంచి అర్జున్ కప్స్ పెడతా అంటే అమ్మో నాకు చేతులు నొప్పులు వస్తాయి అన్నాడు. ఎంత మంచి పవర్ అస్త్ర తెలుసా, అది పోయింది,
మీకు ఇప్పుడు పవర్ అస్త్ర లేదు కదా.
మాకు లేదు పవర్ అస్త్ర. కామెడీ ఏంటంటే మాకు, అమర్కి, మానస్కి, ఇంకెవరికి లేదు.
విశ్వ
విశ్వ వాళ్ళకి ఉంది, ఎవరికి ఉంది,
విశ్వ వాళ్ళకి ఉంది, చైతు వాళ్ళకి ఉంది, పింకీ వాళ్ళకి లేదు,
భాను ధనరాజ్, మా నలుగురికి లేదు.
డాన్సెస్కే లేదు. కానీ దానివల్ల ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి బాగా వేసినా కూడా.
ఉంది మరి ఇంకా నైంటీ సెకండ్
అప్పుడు నీకు అప్పుడు నీకు అక్కడ కూడా అయినట్టే కదా.
అది మా చేతులారా మేము పోగొట్టుకున్నాం కదా. పవర్ అస్త్రం ఎందుకు రాలేదు?
అవును
మేము మేము గెలవలేదు కాబట్టి రాలేదు. సో అది మా ఫాల్ట్ అది.
అవును.
అందుకే నీకు నైంటీ సెకండ్స్లో ప్రూవ్ చేసుకోవాలి.
బీబీ జోడీ విషయాలన్నీ అయిపోతే బిగ్ బాస్ విషయం, తప్పు చేశానని అనుకుంటున్నావా బిగ్ బాస్కి వెళ్ళి?
నో,
ఏంటి సీజన్ హిట్ అవ్వలే కదా, మళ్ళీ వస్తే ఛాన్స్.
సీజన్ హిట్టా లేదా తీసి పక్కన పెట్టేస్తే నేను అక్కడ వెళ్ళి జెన్యున్గా ఉన్నాను, అది హ్యాపీ. దేనికి వెళ్ళానో అది నేను సాటిస్ఫై అయ్యాను కాబట్టి నాకు
అంటే బిగ్ బాస్లో మళ్ళీ ఆఫర్ వస్తే
వెళ్తా వెళ్తా.
వెళ్తావా?
అంటే ఫస్ట్ టైం నాకు తెలియదు కదా, లోపలికి వెళ్ళాక యాక్ట్ చేస్తారు జనాలని, పిచ్చిదానిలాగా నమ్మేశాను అందరినీ.
అవును.
ఇస్తారు అబ్బాయి
యాక్ట్ చేస్తున్నారా?
తెలీదా?
జస్ట్ ఆస్కింగ్, హోస్ట్ కదా.
యా వెళ్తా.
లైఫ్ మారిందా నీకు big after Bigg Boss, before Bigg Boss ఏం మారింది, ఏం చేంజెస్ ఉన్నాయి? అంటే సేమ్ అప్పుడు నువ్వు ఎలా ఉన్నావు ఇప్పుడు అలానే ఉన్నావు, అప్పుడు ఎంత ఫేమ్ ఉందో నీకు
రేంజ్ ఆఫ్ ఆడియన్స్ మారారు.
అంటే
సీరియల్ ఇప్పుడు సీరియల్ చూసే set of audience serial audience వరకే ఉంటారు, family audience.
ఫ్యామిలీ ఆడియన్స్.
But Sri Sathya అనే ఒక అమ్మాయి గురించి ఎక్కువ ఎక్కువ తెలిసింది బిగ్ బాస్ తర్వాతే.
కానీ నీకు దానివల్ల ఏం యూజ్? ఇప్పుడు సినిమాలకు వెళ్ళావు అనుకో, బిగ్ బాస్ ప్రొఫైల్ అని పక్కన పడేస్తున్నారు
అవును, యాక్చువల్లీ
కదా, నువ్వు ఫేస్ చేసావు అది సిచ్యువేషన్?
బిగ్ బాస్ ప్రొఫైల్ అని నన్ను ఎప్పుడు పక్కన పడేది. ఈ అమ్మాయి ఎక్కువ తెల్లగా ఉందని చెప్పి పక్కన పెట్టాను.
కానీ హీరోయిన్ డామినేట్ చేస్తావని.
నల్ల పెయింట్ వేయొచ్చుగా.
<laughs>
అంటే సి వాళ్ళు నిజంగా ఒకరికి పెట్టుకోవాలి అని అనుకుంటే అది బిగ్ బాస్ ఫేమా, సీరియల్ ఫేమా, లేదా ఫ్రెషరా అని ఏం చూసుకోరు. ఒకవేళ వాళ్ళు మేము మేము హర్ట్ అవుతాము అని చెప్పి అలా చెప్తారేమో తెలియదేమో, బట్ నిజంగా ఒక పర్సన్ని పెట్టుకోవాలనుకుంటే ఇవేమీ రావు అనేది what I feel.
అవును అవును. అంటే లైక్ అదే
మరి అట్లా అనుకుంటే నేను ఒక వద్దులే ఇప్పుడు దాని గురించి ఏం లేదు, వద్దు.
చెప్పు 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 చెప్పు, నువ్వు ఇలా మధ్యలో ఎపిసోడ్ అనుకో నాకు ఆగదు, <laughs> చెప్పే.
నేను అదే ఒక సినిమా చేశాను, అది అది మొత్తం వేరే రీషూట్ చేశారు. మరి నేను అదే బిగ్ బాస్ బీబీ జోడీలో చూసి నన్ను తీసుకున్నారు. పెద్ద ప్రొడక్షన్ వస్తాయి కదా. యా అది
పెళ్ళి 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 నీ పెళ్ళిలో భారత్
లేదు, సెకండ్ హాఫ్ మొత్తం నాది ఉండే, బట్ స్టోరీ మళ్ళీ రీషూట్ చేసిండే. ఫస్ట్ తీసిన సినిమాలో సెకండ్ హాఫ్ మొత్తం నా నాది.
అది దాని తర్వాత మళ్ళీ జరిగింది అలాంటి సిచ్యువేషన్ ఏదైనా సినిమా?
నేను సినిమా అప్పటి నుంచి లైట్ తీసుకున్నాను.
అవునా?
అంటే వస్తే చేసుకుందాము, దాని మీద ఎక్కువ అంటే నేను దాని దానివల్ల చాలా బాధపడ్డా. యూజువలీ I'm నేను ఎలాంటి పర్సన్ అంటే ఫస్ట్ నెగిటివ్ అనేసుకుంటా,
నెగిటివ్
తర్వాత పాజిటివ్ అయింది అనుకోండి, ఓ వా పాజిటివ్ అయింది అనుకుంటా, నెగిటివ్ అయింది ఆల్రెడీ నేను అనుకున్నాను కదా ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు అనుకుని చెప్పుకుంటా నేను.
ఓకే.
సో ఫస్ట్ నేను నెగిటివ్ అనేసుకుంటా, కానీ అప్పుడు నేను నెగిటివ్ అనుకోలేదు. సో నేను దానికి నేను హర్ట్ అయ్యా. సో నా లైఫ్లో నేను అది ఒకటి పెట్టుకున్నా, ఈ పని అవ్వదులే నువ్వు ట్రై చేయి కానీ అవ్వదు, అయిందనుకో హ్యాపీ, అవ్వలేదనుకో నేను నువ్వు ఆల్రెడీ అనుకున్నావు కదా సర్లే వేరే దానికి వెళ్దాము, ఆ మైండ్ సెట్ నాది.
అంజలి అక్క వాళ్ళ పాపతో నువ్వు ఎక్కువ హ్యాంగ్ అవుతూ ఉంటావు కదా ఫోటోషూట్స్ అవన్నీ, ఎందుకు నార్మల్గా రీజన్ చాలామంది తెలియదు.
యా, నాకు యూజువలీ పిల్లలు అంటే చాలా ఇష్టం. అది అంజలి యొక్క పాపనే కాదు, నాకు నార్మల్గా రోడ్డు మీద ఏ పిల్లలు కనిపించినా కూడా వెళ్ళిపోతాను నేను.
అవును అవును తెలుసు తెలుసు. యాక్చువల్ అందుకే అట్లా పాప చాలా క్యూట్ ఉంటుంది కదా కదా.
చాలా నాకు దానికి బాండింగ్ ఎలా వచ్చిందో తెలియదు కానీ చాలా ఎక్కువ బాండింగ్ ఉంది మా ఇద్దరికి.
ఏంటి అసలు నాకు అర్థం కాదు.
తెలీదు దానికి అది దానికి నేను ఎందుకంత ఇష్టమో తెలీదు. చాలా పొసెసివ్ అది. నేను ఒక అబ్బాయి పక్కన కూర్చున్నా కూడా ఎందుకు కూర్చున్నావు వెనక్కి వెళ్ళు అనిద్ది, అన్నయ్య అని పిలువు అనిద్ది, అన్నయ్య అని పిలవాలి నేను అబ్బాయిల్ని అంటది.
అంటదా?
కానీ నోరారా పిలుస్తుంది మామీ అని.
అంటే నార్మల్గా బేసిక్గా డిజైనింగ్ కోసమే వెళ్ళి మాట్లాడి.
యూజువలీ అంజలి అక్క కూడా గీతు వల్లే పరిచయం అయింది ఫస్ట్. నేను అప్పుడు కూడా పాపను చూడలా, ఫస్ట్ దానికి అంజలి అక్క అడగడం వల్ల కుక్క పిల్లని గిఫ్ట్ ఇచ్చా. ఆ తర్వాత అంజలి అక్క అడిగింది ఒక ఫోటోషూట్ చేద్దామా మా బుడిదాంతో అని. అదే ఫస్ట్ టైం మేము ఫోటోషూట్లో కలవడం, నేను దాన్ని two years back.
Okay okay
Photoshoots are just time pass మాకు, ఊరికే ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం. కానీ it is more than that. Work work విషయంలో we're not close at all.
okay.
ఇంకా ఫ్యామిలీ అయిపోయాం. ఆవిడ మా డాడీకి ఒక పెద్ద కూతురు, దీనికి నేను మామీ. సో వర్క్ కన్నా we're beyond that.
Okay. సత్యకి negative comments రావడానికి కారణం ఏంటి?
P R P R
ఎందుకు అంటే సపరేట్ ఎవరైనా పెట్టించడం అదా?
ఈ మధ్యకాలంలో అయితే ఎవరికి డబ్బులు ఇచ్చి పెట్టించారో కూడా నాకు తెలుసు.
అవునా? ఏం పెట్టించారు?
అదే నేను వేరే కంటెస్టెంట్కి సపోర్ట్ చేసా.
అచ్చా అచ్చా అదా అదా ఓకే ఓకే ఓకే.
దాని తర్వాత నెగిటివ్ కామెంట్స్ ఏ వస్తాయి యూజువలీ. ఒకటి ఏంటి అంటే మరి అది నాకనే కాదు ఏ ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ కన్నా జరుగుతుంది. ఒక్క ఒక టూ త్రీ ప్రాజెక్ట్స్ ఒక పర్సన్తో చేస్తే ఎఫైర్ ఉంది అని చెప్తారు.
అవును
That's wrong no. మరి వచ్చి చూడలేదు కదా.
అవును
అది మేమంటే పిచ్చి లైట్ తీసుకుంటాం కానీ ఫ్యామిలీ చూస్తే వాళ్ళు నా గురించి మా పేరెంట్స్కి తెలుసు కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా మా నాన్నని తీసుకొస్తా.
అవును అవును.
తెలుసు కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. బట్ వేరే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి కదా. ఈ మధ్య social media trolling, healthy way of trolling is fine.
కెరియర్కి ఇబ్బంది పడే
కెరియర్ని కాదు, మెంటలీ డిస్టర్బ్ చేస్తే అది రాంగ్.
డిస్టర్బ్
అంటే ఇప్పుడు ఒకరిని నువ్వు బూతులు మాట్లాడి దాంట్లో నీకు ఆనందం వస్తుందంటే దాన్ని పైశాచికత్వం అంటారండి.
పైసా నువ్వు బాగానే మాట్లాడింది, అదే నేను షాక్ అయ్యా, ఇదేంటి అంత మాట్లాడింది.
తెలుగు యా సో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని without name, without a face, very easy easy access అయిపోయింది ఫేక్ అకౌంట్స్.
నువ్వు ఒక యాక్ట్రెస్ కదా, శివాజీ గారు మాటలకి నీ రియాక్షన్ ఏంటబ్బా నార్మల్గా విన్నప్పుడు?
ఆయన అన్న కాంటెక్స్ట్ తప్పు కాదు, కానీ అన్న కొన్ని పదాలు ఏదైతే వాడారో అది ఎవ్రీబడి హ్యాస్ ఒపీనియన్.
అంటే దానికి
ఇప్పుడు ఒకరిని ఇలాగ డ్రెస్ చేసుకొని చెప్పాల్సిన అవసరం లేదు, ఒకరిని ఇలా డ్రెస్ చేసుకోవద్దు అని చెప్పాల్సిన అవసరం లేదు.
నీకు నచ్చుతుంది అలాగో ఎవరైనా అబ్బాయి వచ్చి నువ్వు ఇలాగ డ్రెస్ వేసుకో?
నేను ఎవరైనా నాకు చెప్తే నేను తీసుకుంటాను, కానీ నేను ఏం చేయాలో చేస్తాను. At the end of the day whatever I want do I do. But ఒకళ్ళు వచ్చి రెస్పెక్ట్ఫుల్గా నాకు చెప్పారు అంటే రెస్పెక్ట్ఫుల్గా చెప్తే నేను నేను తీసుకుంటాను. డిస్రెస్పెక్ట్ చేస్తే నన్ను చూసి అని వెళ్ళిపోతా తప్ప ఎవరి ఒపీనియన్ వాళ్ళు.
డ్రెస్సింగ్ మీద కామెంట్ చేస్తే నీకు ఓకేనా? అంటే నార్మల్గా నీ డ్రెస్ ఎలా ఉంది, ఏంటి అలా చిన్న చిన్న వేసుకుంటున్నావు, ఏంటి పెద్ద అని నార్మల్గా నేను ఎప్పుడు చిన్న వేసుకోవడం చూడలేదులే జస్ట్
నేను స్లీవ్లెస్ వేసుకుంటేనే తిడతారు అందరూ.
అంటే అందం ఎందుకు బయట పెట్టడం అని.
వా లేదు అంటే everybody has an opinion.
Own own life.
ఇప్పుడు ఇప్పుడు నా మైండ్ సెట్ ఒకలాగా ఉండిద్ది, నీ మైండ్ సెట్ ఒకలాగా ఉండిద్ది, ఆయన మైండ్ సెట్ ఒకలాగా ఉండిద్ది. సో ఎవరి మైండ్ సెట్లో వాళ్ళు కరెక్ట్ అయి ఉంటారు.
అవును
కానీ ఎవరు ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ నాకు ఇష్టమై నేను కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్ వేసుకుంటాము. బట్ యాజ్ సెడ్ డ్రెస్సెస్ బట్టి ఉండవు అని చెప్పలేము, ఉంటాయని చెప్పలేము. ఇప్పుడు ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంది అనుకున్నప్పుడు నువ్వు చీర కట్టుకున్న అబ్యూస్ చేసే వాళ్ళు ఉంటారు, పొట్టి బట్టలు వేసుకున్న అబ్యూస్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును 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 అవును.
So it depends on people's mindset.
Okay, happy new year actual చెప్పండి.
Happy new year,
Happy new year. కానీ ఈ ఎపిసోడ్ సంక్రాంతికి వస్తుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎలా ఉంది కొరియోగ్రఫీ నీకు? బాగుందా?
బాగుంది.
నీ కంఫర్ట్ జోన్లో ఉందా? బాగానే ఉందా?
బీబీ జోడి స్టార్టింగ్లో అయితే మనకి డ్యాన్స్ రాదు కాబట్టి ఏదో కష్టమయ్యేది, కానీ ఇప్పుడు కొంచెం త్వరగానే ఏబుల్ టు.
ఓకే, బాగా.
బట్ నా పార్ట్నర్తోనే ప్రాబ్లం, పొద్దున్నుంచి సీరియల్ షూటింగ్లో ఉంటాడు, రాత్రి ఎప్పుడో లెవెన్ ఓ క్లాక్ వస్తాడు.
ఏమన్నాడు అర్జున్ నిన్న? నీ డ్యాన్సెస్ బాగా డెవలప్ అయ్యావన్నాడా? బాగా మారేవన్నాడా?
అసలు ఏం మాట్లాడు అర్జున్ ఎక్కువ, బయట ఏదో అనుకుంటారు కానీ he has his personal life, I have my personal life.
ఫ్లడ్ ఫ్లడ్ Flirting చేయడం అలాంటివి ఏం చేయట్లేదా?
అసలు ఏం చేయడు
ఆప్సైడా?
ఆ అబ్బాయి. నాతోనే కదా అందరితో చేస్తాడు ఫ్లర్ట్, అదే మీకు తెలీదు, పప్పులో కాలేశారు మీరు.
అది బయటకు వచ్చాక అర్థమైందా?
ఏమనంటే healthy flirting is very good for your health అంటాడు.
నేను
అబ్బా అర్జున్ ఉండాల్సింది అబ్బా ఇప్పుడు పక్కన.
యాక్చువల్లీ జోడి యాక్చువల్లీ జోడీగా అనుకున్నాము, కాకపోతే లేడు మనోడు, లేట్ లేట్ రావడం వల్ల. Thank you so much Satya, అడగగానే మంచి వీడియో ఇచ్చినందుకు.
మనం thank you చెప్పకూడదు.
యా, తమజామిదా ఏంటి
గంసామ్నిదా గంసామ్నిదా.
థమ్స్అప్ తాదా?
Thank you interview ఇచ్చినందుకు and wish all the best.
Yeah, thank you.
అప్పుడు సూపర్ జోడీ మనతో చేసినప్పుడు విన్నర్ అయ్యావు, ఇప్పుడు కూడా ముందుకెళ్ళి విన్నర్ అవుతావు మనస్ఫూర్తి.
I give my level best, but yeah, చూద్దాం.
Thank you so much, wish all the best.
Thank you.
Thank you. And నీ కెరియర్
నువ్వు కూడా ఒక జోడీ నువ్వు కూడా ఒక జోడీని తీసుకుని వచ్చే బీబీ జోడి
నువ్వు నువ్వే నువ్వే చేయాల్సింది నాతో
అడిగి ఉండాల్సింది కదా శివ.
అదే కదా, ఛ ఇలా మిస్ అయిపోయింది ఏంటి.
మధ్యలో అర్జున్ వచ్చి నేనెవరిని అంటాడు.
అది మన ఇద్దరం లేం సీజన్లో, హోస్ట్ అయిపోయాను నేను మీకు గోస్ట్ లాగా.
ఆ అమ్మా ఏం మోస్టింగ్ చేశాడమ్మా.
మాట్లాడడం మానేసింది మూడు నెలలు నాలుగు నెలలు.
నేను మాట్లాడడం మానేసింది వేరే వాళ్ళ గురించా? ఓకే, ఇప్పుడు కూడా మాట్లాడడం మానేస్తా.
వద్దు వద్దులే, bye. Thank you so much. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్ మళ్ళీ కలుస్తాం. అంతవరకు thank you.